అమ్మా ఎంతసేపు కోస్తావమ్మా నువ్వు కోసిన కోసినట్టు ఇయ్యక?
ముక్కలు ముక్కలు కొయ్యాలరా,
ఆ,
బాగుంటాయి.
ముక్కలు ముక్కలు పోతే బాగా బాగా
ముక్కలు ముక్కలు కోస్తే తినవచ్చు శేషుతోని.
బాగుంటుంది. అంత లేదు, సరిపోతుంది.
నాకు ఇష్టం ఇట్లా కొయ్యాలంటే.
అయ్యిగా పిల్లలు
నాకు కావాలి.
అమ్మలైతే ఎప్పుడు తిన్నామా ఏంది అనేది వస్తుంది.
బువ్వ చేతితో తీసుకోవాలి.
రోజు
బా అట్లా పట్టాలేమో చేతులు.
నాకు నాకు డ్రాగన్ ఫ్రూట్ అంత నచ్చదు, నచ్చుతుంది కానీ అంత నచ్చదు నాకు. మీరు అందరికి ఇష్టమా లేదా కామెంట్ అయితే చేయండి. డ్రాగన్ ఫ్రూట్
ఇయ్యరు పండు
కొంచెం మన్ను మన్ను వాసన వస్తుంది.
ఇసుంట్రా, ఇట్రా, ఇటు ఇటు.
నాకు.